రైతాంగానికి అవసరమైన యూరియాను అందించి పంట పొలాలను రక్షించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు పాలడుగు నాగార్జున అన్నారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు కావలసినంత యూరియా సరఫరా చేయకుండా వివక్ష చూపుతోందని, నెల రోజులుగా నాట్లు వేసిన రైతులు యూరియా దొరకక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు.
సోమవారం నల్గొండ మండల ఏవో శ్రీనివాస్కు సిపిఎం నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొసైటీలకు వచ్చిన యూరియాను అధికార పార్టీ నాయకులు, సొసైటీ డైరెక్టర్లు స్వాధీనం చేసుకుంటున్నారని, యూరియాను బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. పైగా రైతులను పురుగుమందులు కొనాలని ఒత్తిడి చేస్తున్నారని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాష్ట్రాలపై వివక్ష చూపుతోందని, తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం పోరాడాలని వారు డిమాండ్ చేశారు. ఖరీఫ్కు ముందు యూరియా స్టాక్ సరిపడా ఉందని అధికారులు చెప్పినా ఇప్పుడు అది ఎక్కడికి పోయిందని ప్రశ్నించారు. అక్రమ నిల్వలు చేస్తున్న దళారులు, వ్యాపారస్తులపై తనిఖీలు జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, మండల కార్యదర్శి నలపరాజు సైదులు, మండల కమిటీ సభ్యులు పోలె సత్యనారాయణ, కొండ వెంకన్న, మానుపాటి ఎల్లయ్య, కుడతాల భూపాలు, వెంకన్న, నరసింహ, రాములు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇదంతా కూడా ముందు చూపు లేకపోవడం వల్లనే ఇవాళ రైతుల మీద చాలా అన్యాయం జరుగుతూ ఉంది, రైతులకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ఇప్పటికైనా అవసరమైనటువంటి యూరియా మొత్తం కూడా సరఫరా చేయాలని కోరుతున్నాం. రెండోది ఏంటి, యూరియా కూడా అక్కడక్కడ బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. మూడు వందలు అమ్మాల్సినటువంటి బస్తా ఐదు వందలకు అమ్మేటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఒక పక్క అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ లేదంటే ఇతరులు కానీ ఏమాత్రం శ్రద్ధ లేదు. కాబట్టి వెంటనే యూరియా అవసరమైనటువంటి రైతాంగానికి సరఫరా చేయాలని చెప్పి ఇలా సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే రైతులను ఎట్లాగా తిప్పాలి, ఏం చేయాలని అట్లనే చూస్తారు, కానీ రైతులను మాత్రం కొంచెం కూడా చూస్తలేరు. ప్లస్ యూరియా ఉన్న కాడ మూడు వందల యాభై నుంచి ఐదు వందల బ్లాక్ మెయిల్ అమ్మే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని కూడా రైతులు చెప్తున్నారు. అట్లా పోయినా కూడా యూరియా దొరుకుతున్నా లేదని అంటున్నారు. అంటే ఇది మొత్తం ఎవరి ఎవరి మీద ఉంది తప్పు? ఫస్ట్ యూరియా రాకపోవడం వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల మీద చూపించిన ప్ర చూపించడం వల్లనే రైతులకు ఇంత శ్రమ ఉంది అని కూడా వాళ్ళకి అర్థమవుతలేదు. కాబట్టి యూరియాని ఎమ్మటే రావాలనేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.